గజ్వేల్ పురోహితులు నంద బాలశర్మ గజ్వేల్ మున్సిపల్ పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నంద బాలశర్మ మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి ప్రభుత్వ ఇంజనీర్గా ఇరిగేషన్ శాఖలో పనిచేసి మంచి గుర్తింపు పొందారని, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ అందరి మన్నన పొందిన రాజమౌళి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు మేలు కలిగే విధంగా పరిపాలన కొనసాగించి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మున్సిపల్ పాలక వర్గానికి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
వందే భారత మాతరం. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. మామూలుగా నాయకుడు అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండాలి. నాయకుడు అంటేనే అందరిని నడిపించేవాడు, అందరిని సహకరించేవాడు, అందరిలో ఉండేవాడు, అందరి బాధలు తీర్చేటువంటి వాడుగా ఉండాలి. అటువంటి వాడిని నాయకుడు అంటారు. ఆ నాయకుడు రాజకీయాలలో ఉండి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. ప్రజలలో తాను ఉండాలి, ప్రజల మనిషిగా తాను ఉండాలి. ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకునికైనా ఈ ప్రజలు గజారోహణం చేస్తారు, అభిమానులుగా ఉంటారు. అటువంటి నాయకులలో మాకు స్థానికుడు, సౌమ్యుడు, విద్యాధికుడు, చదువుకున్నటువంటి వ్యక్తి రాజకీయ రంగంలోనికి వస్తే ఆ అభివృద్ధి కానీ, ఆ పనులు కానీ, ఆ వ్యవహారం కానీ చాలా నీతిగా నిజాయితీగా ఉంటుంది. అటువంటి వాళ్ళల్లో ప్రముఖుడిగా చెప్పుకోవచ్చు ఎన్సి రాజమౌళి సేటు గారు. గజ్వెల్లి మున్సిపల్ చైర్మన్గా ఉండి వారు ప్రభుత్వ ఉద్యోగం చేసిన నాడు కూడా వారు చేసినటువంటి పనులు అనేకంగా ఉన్నాయి. అది కూడా మేము విని ఉన్నాం, చూసే అవకాశం దక్కలేదు. కానీ వారికి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్తూ ఉంటే వారు ప్రభుత్వ ఉద్యోగం చేసినప్పుడు మేము వారి యొక్క మంచితనం గురించి విన్నాం. ఆ తర్వాత సరే షావుకారిగా మాకు తెలుసు, మహంకాళి దేవాలయానికి వాళ్ళు ఎనలేని సేవ చేసినాడు ఆయన, అయ్యప్ప స్వామి దేవాలయానికి ఎనలేని సేవ చేసినాడు. దైవికంగా చాలా ముందు అంజలో ఉండేటువంటి వ్యక్తి. రాజకీయంలోనికి వచ్చిన తర్వాత మున్సిపల్ చైర్మన్ అయినాక కూడా మంచి పనులు చేసినారు. వారికి పాలక వర్గానికి కూడా అభినందనలు, ఆశీర్వాదాలు తెలుపుతూ ఇకపై వచ్చేటువంటి నాయకులు కూడా దయచేసి రాజకీయ నాయకులు అందరూ కూడా ప్రజల మనిషిగా బ్రతకడం ఉండాలి, ప్రజలలో ఉండాలి, ప్రజల యొక్క బాగోగులు చూస్తూ ఉండాలి. దయచేసి రాజకీయ నాయకులారా ప్రజలను చూడండి, ప్రజలను ఆదుకోండి. రాజమౌళి సేటుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. వారు విద్యాధికులు కాబట్టి విశేషమైనటువంటి కృషి చేసినారు. వారి కృషికి ఆ పరమేశ్వరుడు మళ్ళీ మళ్ళీ వారికి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
పాలకవర్గం 5 సంవత్సరాల నుండి వారు చైర్మన్గా, కౌన్సిలర్లుగా, వైస్ చైర్మన్గా జక్కీభాయ్ మరియు ఇతరత్ర కౌన్సిలర్లు అందరూ కూడా 5 సంవత్సరాలు విజయవంతంగా వారు ఈ కార్యక్రమాలు 5 సంవత్సరాలు విజయవంతంగా వారు పరిపాలన సాగించినారు. నీతి నిజాయితీతో పరిపాలన చేసినారు. మీరు మీ పదవీ కాలం వెళ్ళిన తర్వాత కూడా ప్రజలలో ఉండండి, ప్రజల బాగోగులు చూస్తూ ఉండండి. మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ అవకాశం కూడా ఉంటుంది. ప్రజల మనిషిగా ఉన్నట్టయితే జీవితాంతం మనకు అవకాశాలు వస్తూనే ఉంటాయి, అవకాశాలు ఇస్తూనే ఉంటారు. దయచేసి అందరికీ మరొక్కసారి అభినందనలు తెలుపుతూ శుభమస్తు, శ్రీరామ రక్ష.